Hey hi guys, good morning. Mancherial highway ప్రస్తుతం అయితే చెన్నూరు దాటేసి మేమైతే Mancherial హైవే అయితే ఎక్కేసాము. Welcome back to our channel Bhadradri Kurrodu. నేను మీ తెలుగు ట్రావెలర్ పండు రాథోడ్. ఈ రోజు వచ్చేసి మన ట్రావెల్ వచ్చేసి Day 7. ఇలాగే మనము Mancherial హైవే ఎక్కుతాము. Mancherial హైవే మీద నుంచి మళ్ళీ ఒక 30 కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత మళ్ళీ డైరెక్ట్ ఆసిఫాబాద్ Nagpur Highway అయితే ఎక్కుతాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఒక 20 కిలోమీటర్స్ ఉంది. 20 కిలోమీటర్స్ అంటే 30 to 35 40 మినిట్స్లో మేమైతే ఆసిఫాబాద్ Nagpur Highway అయితే ఎక్కబోతున్నాము. హైవే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అక్కడ నుంచి నాన్ స్టాప్ మనకి నాగ్పూర్ ప్రయాగ్రాజ్ వరకు స్ట్రైట్ లైన్ రూట్ అది. కంటిన్యూగా మనం ఇలాగే వెళ్తూ ఉంటాము, మధ్య మధ్యలో బ్రేక్స్ తీసుకుంటా. ఓకే, ఈ వీడియో మీ అందరికీ నచ్చిద్దని అనుకుంటున్నా. తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇందాక మేము వచ్చిన రూట్ అయితే ఇదే. మన సైకిల్కి అయితే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు మనం అయితే చూసుకుందాము. ఇంకా ఫిట్టింగ్స్ ఏమైనా చేసేటి ఉందో మొత్తం చూసుకుందాము. వెళ్ళే దారిలో ఏమైనా Cycle షాప్ ఏమైనా కనబడితే ఆయిల్ డబ్బా కూడా కొనాలి. ప్లస్ మనకి నైట్ టైం అన్ఎక్స్పెక్టెడ్గా ఒక్కొక్కసారి మనము ట్రావెల్ చేస్తున్నాం కదా, ఒక 1 అవర్ 7, 7:30 వరకు ఏమైనా లైట్లు ఉంటే కొందామని మేమైతే అనుకుంటున్నాము. ఒక Cycle షాప్ దొరికితే వెళ్ళేదారిలో అవన్నీ కొనుక్కొని మన సైకిల్కి మైనర్ మైనర్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి, అవి అయితే మనమే చేసుకుందాము. మనమైతే ఇలాగే కంటిన్యూగా Mancherial హైవేకి ఒక 20 కిలోమీటర్స్ తర్వాత నేషనల్ హైవే నాగ్పూర్ ప్రయాగ్రాజ్ వరకు స్ట్రైట్ లైన్ ఉంటుంది. ఇన్ని రోజులకైతే మనకు ఒక Cycle షాప్ అయితే కనబడ్డది. ఒక ఆయిల్ బాటిల్ కొంటున్నాము. ఇది మనకైతే పక్కా మ్యాండేటరీ. మన Cycle చైన్లకి వాటికైతే ఆయిల్ అయితే పోయాలి మధ్యాహ్నం ఆపి. ఎంతన్నా ఇది? 30 రూపీసా? ఇంకా పెద్దది లేదా? ఇదేనా? ఆయిల్ ప్యాకెట్లు ఉన్నాయా?
ఆయిల్ ప్యాకెట్ కూడా
ఇదైతే తీసుకుందాం ఒకటి. మన Cycle అన్నిటికీ ఇప్పుడు ఆయిల్ అయితే పెట్టాలి. మధ్యలో ఎక్కడైనా ఆగి మధ్యాహ్నము చైన్లకి, బాక్స్ కప్పులకి, ఇంకా సైకిల్కి కావాల్సిన ఐటమ్స్ అయితే కొన్ని కొంటున్నాము. ఈ నైట్ టైం మనం ఒక్కొక్కసారి అన్ఎక్స్పెక్టెడ్ రైడ్ చేయాల్సి వస్తుంది కదా. ఇటు కొంచెం రోడ్లు బాగోలేకపోయినా రోడ్ సైడ్ చెట్లు అయితే బాగున్నాయి, గ్రీనరీగా నీడగా బాగుంది, గ్రీనరీగా ఉంది కాబట్టి ఈ రూట్ అనేది మేము ఎంచుకున్నాము. ఎండ ఉండదు కదా అని. హాయ్ హాయ్, ఏంది బ్రో ఇదంతా మళ్ళీ సింగిల్ లైన్ అయిపోయింది. ఫారెస్ట్లో ఇంత ప్లేస్ ఉంచుకొని కూడా సింగిల్ లైనేనా? ఎంత పెద్ద రోడ్డు అంటే అంత పెద్ద రోడ్డు వేసుకోవచ్చు. ఫస్ట్ టైం ఈ రోడ్లో ట్రావెల్ చేస్తున్నాము. ఇన్ని రోజులు మనం ట్రావెల్ చేసిన Day 7 రోజు మనకైతే ఇంత సింగిల్ లైన్ అయితే తగిలింది. మనం స్టార్ట్ చేసిన కాడ నుంచి ఇప్పటి వరకు Mancherial హైవే ఇది సింగిల్ లైన్, ఇదంతా ఫారెస్ట్ చుట్టూ. అంటే రోడ్డు మొత్తం కన్స్ట్రక్షన్ వర్క్లో ఉంది కావచ్చు, మళ్ళీ దీన్ని రిపేర్ చేస్తారు కావచ్చు, అందుకని సింగిల్ లైన్ ఉంది. రోడ్ సైడ్ పక్కపక్కన అంతా పగలగొట్టారు కదా, రిపేర్లో ఉంది కావచ్చు ఇది. ఇంకా ఎంత దూరం ఉంటుంది ఇలా సింగిల్ లైన్ రోడ్డు ఇది? ఈ రోడ్డు లారీలు, బస్సులు, కార్లు అన్నీ వస్తున్నాయి. ఇది మహారాష్ట్రకి వెళ్ళే రూట్ కాబట్టి. ఇక్కడ నుంచి Mancherial 28 ఉంది.
Mancherial 28 కిలోమీటర్స్ ఉంది. నా రోడ్డు పక్కన మొత్తం లోయ, ఇదంతా లోయ. కానీ ఇటు రెండు లారీలు ఒకేసారి వచ్చినాయి అనుకో ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే సింగిల్ రోడ్ ఇది, అంతా లోయ. ఇక్కడ ఒక చిన్న వాగు ప్రవహిస్తుంది, చూపిస్తాను. చిన్న వాగు భలేగుంది. నీళ్ళు మాత్రం తక్కువ ఉన్నాయి, వాటర్ కూడా తక్కువే ఉన్నాయి. చిన్న వాగు కనిపిస్తుంది కదా, చిన్న వాగు ఇది. చూడండి ఎన్ని కార్లు వెళ్తున్నాయి, చూసారు కదా మీరు. Mancherial టైగర్ రిజర్వ్ అంటే ఇదంతా. మనం గత 2 days 3 days నుంచి టైగర్ రిజర్వ్ ఏరియాలోనే తిరుగుతున్నాం. మనం ఎటు నుంచి ఏమి అటాక్ చేస్తాయో కూడా తెలియదు. ఆసిఫాబాద్ వరకు ఫుల్ థిక్ ఫారెస్ట్ ఉంటుంది. ఎత్తు మాత్రం మామూలుగా లేదు, Cycle అస్సలు ఎక్కట్లే, ఎదురు నుంచి గాలి వస్తుంది, అందుకనే నెట్టుకొని పోతున్నాం నడుచుకొని. కనిపిస్తుంది కదా, నడుచుకొని పోతున్నాం. రోడ్డు చూడండి ఫుల్ ఎత్తు, మామూలుగా కాదు. నడుచుకుంటూ పోవాల్సి వస్తుంది అడవి మధ్యలో, బీభత్సమైన అడవి. ఈ అడవిలో ఎలుగుబంట్లు కూడా తిరుగుతాయంట. మన All India Cycle Rideలో ఫస్ట్ డే ఇవాళ మేమైతే ఇలా నెట్టుకొని పోతున్నాం. ఫస్ట్ రోజు ఇలా నెట్టుకొని పోవడం, రోజు తొక్కుంటే వచ్చేటోళ్ళం ఎన్ని కిలోమీటర్లు అయినా సరే. ఫస్ట్ డే నెట్టుకుంటూ పోతున్నాం, ఈ గుట్టెక్కలేక. మామూలు కాదమ్మా ఇది, ఫుల్ స్పీడ్ మీద పోతున్నాయి కార్లు. కోతులకు ఇప్పుడే అయితే మా దగ్గర ఉన్న కొబ్బరి చిప్పలు అయితే ఇవ్వడం జరిగింది. అవి చూడు ఎలాగ భలేగా చూస్తున్నాయి, ఇంకేమైనా ఇస్తాడో అని చెప్పి రాజు బ్రో అదిగో ఎగిరెగిరి ఎగిరెగిరి దూకుతున్నాయి కోతులు. రాజు బ్రో జాగ్రత్త, అయిపోయినాయి. మన నిన్న కాళేశ్వరంలో కొబ్బరికాయలు పగల కొట్టినాం కదా, అలాగే ఉండే అవి అయితే కోతులకు ఇచ్చేసిన తినడానికి అని చెప్పి భలే ఆడుకుంటున్నాయి ఫారెస్ట్. మంచి హైవే అయితే వచ్చింది. Mancherial 14, Ramagundam 19, Nizamabad 182, Hyderabad 242. ఇంత పెద్ద కొండ ఎక్కినాం, ఎక్కి ఎక్కి అలసిపోయి ఇక్కడ చెట్టు నీడ కింద అయితే ఆగిన. అసలు మామూలుగా కాదు ఈ కొండ. ఈ కొండే ఉంటుంది మొత్తం ఎత్తు ఒక కిలోమీటర్ కిలోమీటర్న్నర అయితే ఉంటుంది. కనిపిస్తుంది కదా వెహికల్స్ అన్నీ వస్తున్నాయి, ఎలా ఉందో రూటు అంతా తిక్కు ఫారెస్ట్ ఏరియా ఇది. మళ్ళీ మనకి ఇక్కడ నుంచి డౌన్ ఉంటుంది. రాజు బ్రదర్ వస్తాడు, రావాలి రాజు బ్రదర్, రావాలి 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 రావాలి. ఎట్టకిలకి రాజు బ్రదర్ అయితే వచ్చేసిండు. రోడ్డు చూడండి ఇప్పుడు ఎంత కిందకు ఉందో డౌను. మన రాముడు తొక్కకపోయినా సర్రని వెళ్ళిపోతాడు. ఇందాకైతే సుక్కలు కనబడ్డాయి. అమ్మో, ఇలాంటి ఇంకో 2-3 తగిలినాయి అనుకో మనకి వెళ్ళే దారిలో సుక్కలే. మిడ్ నైట్ మిట్ట మధ్యాహ్నం టైము 1:30 అవుతుంది. ఇది దాటిన తర్వాత ఒక ఊరు వస్తుంది, అక్కడ భోజనం చేద్దామని మేము అనుకుని వస్తూ ఉంటే ఇలాంటి పెద్ద పెద్ద కొండలు అయితే తగులుతున్నాయి. ఇంకొక 3 కిలోమీటర్స్ వెళ్తే మనకి హైవే వస్తుంది. చూడు రాముడు గాడైతే సర్రని ఉరుకుతాడు, చూసారు కదా ఫ్లాగ్లు ఎలా ఎగురుతున్నాయో, సర్రని ఇప్పుడు కొంచెం హ్యాపీగా ఉంది, ఎందుకంటే అమ్మో ఇలాంటివి తగలకూడదు ఇలాంటి కొండలు. రాజు అయితే సర్రని వెళ్ళిపోతాను ముందుకి. ఈరోజు అయితే Mancherial వెళ్ళే హైవే దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి Mancherial ఇంకా 8 కిలోమీటర్స్ వస్తుంది. ఈరోజు మధ్యాహ్నం అయితే మనకి ఈడే భోజనం అన్న వాళ్ళ దగ్గర ఈడైతే చేస్తున్నాము. వెనక పక్క నేషనల్ హైవే, పెద్ద నేషనల్ హైవే ఉంది. రైట్ ఇది హైదరాబాద్ వెళ్ళిపోతుంది ఆ హైవే. అది రాజీవ్ గాంధీ కదా, రాజీవ్ గాంధీ నేషనల్ హైవే.
రాజు. ఇటు మహారాష్ట్ర బార్డర్.
ఇది మహారాష్ట్ర బార్డర్ స్ట్రైట్గా.
జగదల్పూర్.
మనం వచ్చిందేమో మహారాష్ట్ర బార్డర్ స్ట్రైట్గా. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే అది హైదరాబాద్ పోతుంది. రాజీవ్ గాంధీ నేషనల్ హైవే. ఈరోజు మధ్యాహ్నం అయితే అన్న వాళ్ళ దగ్గర ఇక్కడే భోజనం చేద్దాం. బయట లొకేషన్ కూడా చూడడానికి బాగుంది, ఫ్రీగా ఉంది ఇక్కడ చూడడానికి. చుట్టూ ఫారెస్ట్ కదా, కొంచెం గ్రీనరీగా బాగుందని చెప్పి ఈరోజు అయితే బయట అయితే ఫుడ్ తినడం అయితే జరుగుతుంది. ఓకే అన్న, టేస్ట్ చేసిన తర్వాత చెప్తా ఎలా ఉందో ఫుడ్.
ఓకే, చెప్పండి.
ఈ రోజుకైతే మనకి మధ్యాహ్నం భోజనం వైట్ రైస్, పప్పు, పచ్చడి. ఇదంతా లోకల్ కర్రీ, అలిసంత అని చెప్పి పిలుస్తారంట. దీన్ని నేను చూసి చిక్కుడుకాయ కర్రీ ఏమనుకున్నా, కాదు అలిసంత. ఇక్కడ Mancherial లో చాలా మంది దీన్ని ఇష్టంగా తింటారంట. ఒకసారి మనం కూడా టేస్ట్ చూద్దాం ఎలా ఉందో ఈ అలిసంత కర్రీ. ఇది ఒక పక్క చూస్తా ఉంటే చిక్కుడుకాయకి బీన్స్కి మధ్యలో ఉంది ఇది. సరే టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో. మనం భోజనం తిన్న రైట్ సైడ్ అన్ని ఏ స్టాల్స్ ఉన్నాయి, జ్యూస్ పాయింట్స్, ఫుడ్ స్టాల్స్, ఇంకా చెరుకులు అన్నీ ఇవే ఉన్నాయి. ఇప్పుడు మనకి ఇక్కడ ఒక సౌండ్ వినిపించింది మనకి లెఫ్ట్ సైడ్ అనే. ఈ పక్క ఫారెస్ట్ ఉంది కదా, ఇదంతా Mancherial సింగరేణి కోల్ మైన్స్. ఈ పక్కంతా కోల్ మైన్స్. ఇప్పుడే బాంబుల సౌండ్ వచ్చింది. ఇదంతా coal mines area, Mancherial, Ramagundam, Mandamarri, మళ్ళీ భూపాలపల్లి, ఇదంతా అదే మన కొత్తగూడెం వరకు అదంతా సింగరేణి కోల్ మైన్స్, నల్ల బంగారం. ఇంకొక 200 మీటర్స్ వెళ్తే మనము డైరెక్ట్ Nagpur Highway అయితే ఎక్కేస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనకి నాన్ స్టాప్ స్ట్రెచ్ అయితే ఉంటుంది ప్రయాగ్రాజ్ వరకు. కానీ ఎండలు మాత్రం దంచేస్తున్నాయి. హైవేలు ఎక్కితే మనకి ఎక్కడ ఒక్క చెట్టు నీడ కూడా ఉండదు, అంత దారుణంగా అయితే ఉంటుంది. హాయ్ హాయ్ అన్న, హాయ్. చూసారు కదా, చాలామంది రోడ్డు మీద చేతులు ఊపుతూ ఉంటారు, ప్రేమగా పలకరిస్తారు. సౌండ్ వినిపించిందా? పెద్ద సౌండ్. ఇలాంటి సౌండ్ మనకి మణుగూరులో వస్తే మణుగూరు సిటీ అంతా షేక్ అవుతుంది. ఈ రూటు కోల్ మైన్స్కి వెళ్ళే రూటు, శ్రీరాంపూర్ కోల్ మైన్స్ ఈ రూట్కి వెళ్తారు. శ్రీరాంపూర్ సింగరేణి ఉంది కదా, the Singareni collieries company limited, దాని ఆఫీస్ ఇది.
ఆల్ ఓవర్ తెలంగాణకి మన కొత్తగూడెమే హెడ్ ఆఫీస్ సింగరేణికి సంబంధించింది. ఇవన్నీ దాని కింద మైనర్ మైనర్ ఆఫీసులు, ఇవన్నీ లోకల్ ఆఫీసులు. ఫ్లైఓవర్కి దగ్గరలో అయితే వచ్చేసాము. Mancherial 8, Bellampally 30, Chandrapur 147. మనమైతే ఈ హైవే ఎక్కి Bellampally, Bellampally తర్వాత ఆసిఫాబాద్, ఆసిఫాబాద్ తర్వాత చంద్రాపూర్. చంద్రాపూర్లో చాలా బ్యూటిఫుల్ లొకేషన్, అమ్మవారి టెంపుల్ అయితే ఉంది. చంద్రాపూర్ వరకు మనం ఇలాగే కంటిన్యూ ట్రావెల్ చేస్తాము. ఇదే హైవే మీద మనమైతే కంటిన్యూ టువర్డ్స్ ప్రయాగ్రాజ్ వరకు అయితే వెళ్తాము. చంద్రాపూర్ 147. కింద లారీలు కనిపిస్తున్నాయి కదా, ట్రాక్టర్లు పోతున్నాయి లారీ. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ ఇలా లెఫ్ట్ తీసుకొని మనమైతే పైకి ఎక్కాల్సి వస్తుంది ఫ్రెండ్స్. రింగ్ రోడ్ ఎక్కాలంటే గిరా గిరా తిరిగి పైకి వెళ్తేనే మనమైతే రింగ్ రోడ్డు ఎక్కుతాము. ఇక్కడ నుంచి మనము ఒక 200 మీటర్స్ వెళ్తే వచ్చేస్తాము. వెనక లారీలు పోతున్నాయి కదా, ఈ రూట్ డైరెక్ట్ Mancherial అయితే వెళ్ళిపోతుంది. మనమైతే గిరా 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 తిరిగి పైకి వెళ్ళాలి. నేషనల్ హైవే పైకి అయితే వచ్చేసాం. నేషనల్ హైవే పైకి అయితే వచ్చేసాం. డైరెక్ట్ ప్రయాగరాజ్ వరకు ఇదే రూట్. రాజు బ్రో అయితే ఇంకా కిందే ఉన్నాడు, కనిపిస్తుంది కదా మన లడ్డోడు, తనైతే ఇంకా కిందే ఉన్నాడు. నేనైతే పైకి వచ్చేసాను. ఇక్కడ నుంచి రోడ్డు చూడండి, Mancherial హైవే. ఇక్కడ నుంచి Mancherial హైవే టోల్ రోడ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి టోల్ రోడ్, ఇది కూడా దీనికి టోల్ గేట్ ఎక్కడుందో వెళ్ళేదారిలో అయితే ఉంటుంది. ఇటు నుంచి మీకు చూపిస్తాను. ఓ అవతల పక్క వెళ్ళాలి, అవతల పక్కకి వెళ్ళడానికి దారి లేదు. ఇది వచ్చేసి 1 వే, అది వచ్చేసి 2 వే, 3 లైన్ ఇది. ఇటు 3 లైన్, అటు 3 లైన్, 6 లైన్ హైవే ఇది. రోడ్డు చూడండి ఎట్టుందో, సూపర్ కదా, చాలా బాగుంది రోడ్డు. పైనేమో తెల్లగా, కిందేమో నల్లగా, సూపర్ బాగుంది రోడ్డు. ఈ ఫ్లైఓవర్ మీద నుంచి సిటీ మాత్రం సూపర్ ఉంది. ఇది ఏ ఊరో తెలియదు కానీ లొకేషన్ మాత్రం సూపర్, సిటీ వ్యూ ఘోరం. ఇక్కడ నుంచి ఎవరైనా మంచి డ్రోన్ షాట్ తీస్తే సూపర్ వస్తుంది city view. Raju bro cycle అయితే పంచర్ అయ్యింది ఇవాళ. వచ్చేసి ఇన్ని రోజుల నుంచి మనకి ఎప్పుడు ఎడపలే. హైవే ఎక్కినాం ఇప్పుడే. అరే రే రే బ్రో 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 పోతుంది. ఇప్పుడే హైవే ఎక్కినాం, హైవే ఎక్కినామో లేదో పంచర్ పడ్డది రాజు బ్రో సైకిల్ది. పట్టుకోండి బ్రో. ఓకే, ఇప్పుడు దీన్ని అయితే పంచర్ వేయాలి. ఒక పంచర్ అయితే దొరికింది. అది చేసిన తర్వాత మళ్ళీ చెక్ చేయాలి ఇంకా వేరే పంచర్లు గట్ల ఏమైనా ఉన్నాయో. ఇదైతే మేము వచ్చేటప్పుడు ఈ హైవే మీద ఏమైనా రాళ్ళు గుచ్చుకుంది కావచ్చు. నిన్న అంతకన్నా మా అప్ అండ్ డౌన్లలో అడవులలో తిరిగినా ఒక పంచర్ కాలే. ఈ హైవే ఎక్కనగానే పంచర్ అయితే అయింది. బోనీ బేరం రాజుబ్రోది అయితే అయింది. నెక్స్ట్ వచ్చేసి నాదే ఉంది, మన రాముడిది.
మంది ఎప్పుడు ఏడిపించేదో తెలియదు. రాజు బ్రోని అయితే వాళ్ళైతే ఏడిపించింది. ఒక్క పంచర్, Cycle పంచర్ అయితే చేసుకున్నాము. ఒకే ఒక పంచర్ ఉండే, దాంట్లో ఏదో చిన్న సూది గుచ్చుకుంది. అది మన ఈ రోడ్ల మీద లారీలు తిరుగుతాయి కదా, లారీల టైర్ల సూది గట్ల గుచ్చుకుంది. పంచర్ అయితే చేసుకున్నాము, టైర్లను ఎక్కించుకున్నాము. ఇక్కడ నుంచి Bellampally ఇంకా 12 కిలోమీటర్స్ ఉంది. ఈ రోజుకు స్టే వచ్చేసి మన Bellampally. Bellampally తర్వాత రేపు మార్నింగ్ ఆసిఫాబాద్ ఉంటుంది. ఇదే రూటు. మందమర్రి, సింగరేణి ఇదంతా చాలా మంచిగా కనిపిస్తుంది కదా. మన దగ్గర సింగరేణి ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలాగే ఉంది. ఇక్కడ నుంచి లారీలు ఎంట్రీ అయితే మనకైతే మన ఈ Cycle Ride లో సెకండ్ టోల్ గేట్ అయితే రాబోతుంది. National Highway Authority of India, welcome to Mandamarri toll plaza. ఇది మందమర్రి టోల్ ప్లాజా కిందకు వస్తుంది. ఇటు వెళ్ళేటప్పుడు చూసుకుని వెళ్ళాలి. ఇందాక రాజుబ్రో Cycle ఇలాగే పంచర్ అయ్యింది. సెకండ్ టోల్ ప్లాజా కూడా మనమైతే క్రాస్ అయిపోయాం. హే గైస్, మేమైతే ఈ రోజు అయితే రూమ్స్ అయితే తీసుకున్నాము. మన భూపాలపల్లి దారిలో బైపాస్ మీద ఉంది, Nagpur Highway దగ్గర. ఒకసారి మన రూమ్లోకి వెళ్ళి చూద్దాము. దగ్గు వస్తుంది బాగా. రూమ్ నెంబర్ వచ్చేసి 106. లోపలికి వెళ్దాం. లోపల మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్. మన Traveling లో ఫస్ట్ డే మనమైతే రూమ్లో అయితే స్టే చేయబోతున్నాము. ఇక్కడ లోకల్ అన్న వాళ్ళు పరిచయం అయ్యారు. వాళ్ళైతే ఈ రూమ్ అయితే మంచిగుంటుంది తమ్ముడు అనగానే మేమైతే 2 డేస్కి అయితే ఈ రూమ్ అయితే బుక్ చేసుకున్నాము. ఇక్కడ ఒక మాకు పని ఉంది. ఆ పని ఏంటనేది నేను రాబోయే వీడియోలో అయితే చెప్తాను, ఇప్పుడైతే చెప్పను. ఎందుకంటే చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయితే మాకైతే ఈ రైడింగ్లో అయితే మాకు ఆ బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయితే జరిగింది. రూమ్ చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా అయితే ఉందో, బాగుంది కదా ఇదంతా. నేను రాజుబాబు ప్రశాంతంగా అయితే పడుకోవచ్చు. లగేజ్ తీసుకొచ్చి మొత్తం నేనైతే ఇప్పుడే పైకి అయితే తీసుకొచ్చి పెట్టేశాను. 2 చైర్స్ అయితే ఉన్నాయి, పెద్ద బెడ్, ఒక చిన్న డ్రెస్సింగ్ టేబుల్, చాలా మంచిగా అయితే ఉంది. వాష్రూమ్ కూడా మీకు చూపిస్తాను చూడండి. వాష్రూమ్ కూడా చాలా బాగుంది. వెస్ట్రన్ టాయిలెట్, గ్రీజర్ కూడా అయితే మనకైతే ఉంది. ఆ బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఏందనేది నేను మరి రాబోయే రోజులు అయితే చెప్తాను. ప్రస్తుతానికైతే ఈ వీడియో ఇక్కడ నుంచి అయితే క్లోజ్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tune, bye.